హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. చాలా ఈజీగా ఆయిల్ తక్కువతో చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక అరకిలో చికెన్ తీసుకొని ఉప్పు వేసి ఐదు నిమిషాలు నానబెట్టి బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూను మసాలా పొడి వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని హాఫ్ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని సరిపడా ఉప్పు, కొత్తిమీర, పుదీనా, ఒక కప్పు పెరుగు తీసుకుని బాగా కలిపి అరగంట మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ముప్పావు కిలో బియ్యం తీసుకోవాలి. గ్లాసు పావు కిలో ఉంటుందండి. మూడు గ్లాసులు తీసుకున్నాను. ముప్పావు కిలో తీసుకుని బాగా కడిగి మళ్ళీ వాటర్ వేసి బియ్యం కూడా ఒక అరగంట నాననివ్వాలి. ఇప్పుడు ముందుగా నానేసుకున్న చికెన్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఒక రెండు స్పూన్లు చొప్పున వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించి ఇలాంటి వెడల్పంటి బాండి పెట్టుకోవాలండి. దమ్ బిర్యానీకి ఖాళీగా ఉడకటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసేయాలి. వేసేసి బాగా కలపాలండి. ఇప్పుడు సిమ్లో మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు వేరే పొయ్యి వెలిగించి మందపాటి గిన్నెలో మూడు లీటర్లు నీళ్ళు వేసుకుని నీళ్ళు మరుగుతున్నప్పుడు మూడు పలావాకులు వేసుకోవాలి. మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. మూడు ఇలాచి, ఒక ఐదు ఆరు లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఒక అనాస పువ్వు, రెండు జాపత్రి, పది మిరియాలు, పావు టీ స్పూన్ షాజీరా. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. నీళ్ళు ఎండబెట్టిన గులాబీ రేకలు, లేదంటే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది గులాబీ రేకల వల్ల. ఇప్పుడు ఒకసారి కలిపి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఒక స్పూన్ వేసుకోవాలి. సోంపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకుని మరగనివ్వాలి. ఇప్పుడు చికెన్ మీద మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మరుగుతున్న నీళ్ళలో ఒక స్పూను మసాలా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. రైసు పొడి పొడిగా ఉండటానికి సహాయపడుతుంది. ఇప్పుడు సరిపడా ఉప్పు, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు మసాలా సామాను అన్నీ వేసేసిన తర్వాత ఒక ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలండి. తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళలో ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేయాలి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి కలిపి రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిపోయిందండి రైసు. సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యింది. కనుమ థర్టీ పర్సెంట్ చికెన్లో కుక్ అవుతుంది. ఇప్పుడు చికెన్ మీద మూత తీసి ఒకసారి కలిపి మసాలా వాటర్ ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి, అవి ఒక హాఫ్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్ అయిన రైస్ని లేయర్గా వేసుకోవాలి. ఒక లేయర్ వేసిన తర్వాత హాఫ్ రైస్ వేసుకోవాలి. వేసిన తర్వాత చిటికెడు మసాలా పొడి, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మిగిలిన రైస్ కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా వేసేసిన తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, చిటికెడు మసాలా పొడి, కొత్తిమీర, పుదీనా, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు కలర్ కోసం కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే ఇలాగ పచ్చి పాలన్నా తీసుకోవచ్చు, మామూలు పాల కాసిన పాలన్నా తీసుకోవచ్చు. రెండు స్పూన్లు పాలు తీసుకొని అర స్పూను పసుపు వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని రైస్లో వెయ్యాలి వీడియోలో చూపించిన విధంగా. కలర్ బాగా వస్తుందండి. వేసిన తర్వాత మూత పెట్టి గట్టిగా ఇలా బరువు పెట్టాలి. బరువు పెట్టి పదిహేను నిమిషాలు కుక్ చేసుకోవాలి సిమ్లో. ఇప్పుడు కుక్ అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా వచ్చింది. అంతేనండి, రెడీ. అంతేండి, ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే.
చాలా ఈజీ అండి చికెన్ దమ్ బిర్యానీ. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.